Hello everyone, welcome to Keerthiworld. ఈ వీడియోలో నేను భర్త చనిపోయిన తర్వాత ఒక స్త్రీ తన పిల్లను ఎంత ఉన్నతంగా తీర్చిదిద్దింది, తను ఎన్ని కష్టాలు పడిందో ఈ కథలో చెప్పబోతున్నాను. వీడియో చివరి వరకు చూసి కథ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఛానల్లో ఉండే కథలను కూడా చదివి మీ అభిప్రాయాలను తెలియజేయండి. అది ఒక పల్లెటూరు. వారిది వ్యవసాయ కుటుంబం. ఆ కుటుంబంలో నలుగురు ఆడపిల్లలు. ఈమె రెండవ అమ్మాయి. స్వతహాగా వ్యవసాయ కుటుంబం అవటం వల్ల పొలం పనులు అలాగే ఇంటి పనులు అన్నీ చక్కగా చేసేది. కొద్దో గొప్పో చదువుకుంది. ఇక తండ్రికి నలుగురు పిల్లలు అవ్వటంతో ఒకరి తర్వాత ఒకరికి పెళ్లి చేయాలనుకున్నారు. పెద్దమ్మాయి పెళ్ళి అవ్వగానే 16వ ఏడు వచ్చే లోపల రెండవ అమ్మాయికి కూడా పెళ్లి నిశ్చయించారు. సుమతికి పక్క ఊరిలోనే ఉండే రాజుతో సంబంధం కుదిర్చారు. రాజు ఆ ఇంటికి పెద్ద. అతనికి ఇద్దరు తమ్ముళ్ళు ఉండేవాళ్ళు. పెళ్ళి అయిన తర్వాత సుమతి రాజు ఎంతో అన్యోన్యంగా ఉండేవారు. అత్త చెప్పిన మాట భర్త చెప్పిన మాట జవదాటకుండా సుమతి ఇంటి పనులను ఇంటి పెద్ద కోడలిగా నిర్వర్తిస్తూ పొలం పనులలో కూడా భర్తకు సహాయం చేస్తూ ఉండేది. అత్త చెప్పిన ప్రతి పనిని తూచా తప్పకుండా చేస్తూ అత్త ఒక మాట తిట్టినా కూడా పట్టించుకోకుండా తన అమ్మే తిట్టింది కదా అని సర్దుకుపోయింది. ఇది ఇలా ఉండగా ఒకానొక రోజు తను తల్లి కాబోతుంది అన్న శుభవార్త తనకు తెలిసింది. వెంటనే ఆ విషయాన్ని భర్తకు చెప్పింది. భర్త కూడా ఎంతో సంతోషించాడు. భార్యను చాలా అపురూపంగా చూసుకునేవాడు. 5వ నెల రాగానే సుమతికి సడుగు నొప్పి వచ్చింది. దాంతో బాధ భరించలేక ఇంట్లో పనులు చెయ్యలేక పుట్టింటికి వెళ్ళింది. సుమతికి అప్పుడు తెలియదు తన అత్తింట్లో తనకు అవే చివరి రోజులు అని. సంతోషంగా పుట్టింటికి వెళ్ళి అక్కడే పురుడు పోసుకొని పండంటి ఆడబిడ్డకు జన్మనిచ్చింది. బిడ్డ పుట్టిందని సంతోషంతో భర్త వచ్చి చూసి వెళ్ళాడు. అలా వెళ్ళిన భర్త పొలం పనులకని ఎప్పటిలాగానే రాత్రిపూట పొలానికి వెళ్ళాడు. చీకట్లో అక్కడ పాము ఉందని అతను గ్రహించలేకపోయాడు. వెంటనే పాము అతన్ని కాటు వేసింది. ఒక్కసారిగా బాధతో అమ్మా అని అరిచాడు. కానీ చుట్టుపక్కల ఎవ్వరూ లేకపోవడంతో కొద్దిసేపటికే విలవిల్లాడుతూ ప్రాణాలు విడిచాడు.
అప్పటికి సుమతి పురుడు పోసుకొని నెల రోజులు మాత్రమే అయ్యింది. ఈ విషయం తెలిసిన వెంటనే సుమతి ఒక్కసారిగా షాక్కి గురైంది. అందరూ చెప్తుండేది నిజం కాదు అని తన మనసు చెప్తుంది. తను లేని బ్రతుకు నేను బ్రతకలేను అంటూ గుండెలు పగిలేలా ఏడుస్తుంది. ప్రక్కనే ఉన్న తన చిన్న పాప ఏడుపు విని ఒక్కసారిగా తల్లితనం గుర్తుకు వచ్చి తన బిడ్డను అక్కున చేర్చుకుంది. ఒక సైడు భర్త చనిపోయాడు, ఇంకొక సైడు చిన్న పాప. ఏమి చేయాలో తెలియక కన్నీళ్లను దిగమింగుకుంటూ భర్తను చూడటానికి వెళ్ళింది. పచ్చి బాలింత అలా ఏడుస్తున్నా కూడా అందరూ పుట్టిన బిడ్డ నష్టజాతకురాలు, అందుకే తన తండ్రికి ఇలా జరిగింది అంటూ సూటిపోటి మాటలతో తనను ఇంకా బాధ పెట్టారు. ఆఖరికి అత్తగారు కూడా అలాగే మాట్లాడేసరికి సుమతికి కన్నీళ్లు ఎక్కువయ్యాయి. ఇక దుఃఖం ఆపుకోలేకపోయింది. భర్త అన్ని క్రియలు అయిపోయిన తర్వాత తన బిడ్డను తీసుకొని పుట్టింటికి వెళ్ళిపోయింది. వెళ్తుంటే అత్తగారు ఉండమని ఒక్క మాట కూడా చెప్పలేదు. తన భర్త పేరు మీద ఉండే ఆస్తి తప్ప ఇంకా వేరే ఏ ఆస్తిని సుమతికి ఇవ్వలేదు. పాపం చిన్న పాపతో తను ఎలా బ్రతుకుతుంది అని కూడా వాళ్ళు ఆలోచించలేదు. ఇంత చిన్న పాపతో పుట్టింటికి వెళ్ళి తల్లిదండ్రులకు నేను ఎలా భారం అవ్వాలి, నా కూతురిని నేను ఎలాగైనా చదివించాలి, పెద్ద స్థాయిలో నిలబెట్టాలి అని నిర్ణయించుకుంది. తల్లిదండ్రులకు భారం కాకుండా పుట్టింట్లోనే ఉంటూ తండ్రితో పాటు పొలానికైతే వెళ్ళింది. పొలం పనులన్నింటిలోనూ తండ్రికి సహాయం చేస్తూ, ఇంటి పనులలో తల్లికి సహాయం చేస్తూ తన కూతురిని చదివించసాగింది. తల్లిదండ్రులకు భారం కాకుండా తన స్వయం శక్తితో పొలాన్ని బాగా సాగు చేసేది. కొన్ని రోజుల తర్వాత తండ్రిని కూడా పొలానికి రానివ్వకుండా తను ఒక్కతే పొలం పనులను అన్నింటినీ చక్కబెట్టేది. ఇంటి పనులు చేసేది, టైలరింగ్ కూడా చేసేది. ఇలా తనకు వచ్చిన ప్రతి పనిని చేస్తూ రూపాయి రూపాయి కూడబెట్టి తల్లిదండ్రులను చూసుకుంటూ కూతురుని కూడా బాగా చూసుకునేది. ఇక తాత దగ్గర మనవరాలు చాలా సంతోషంగా ఉండేది. పాప అంజలి కూడా తన తల్లి కష్టాన్ని గుర్తించి చదువులలో ముందుండేది. తన తల్లికి ఏ కష్టం రాకుండా చూసుకోవాలని, నేను చదివితేనే అది సాధ్యమని గుర్తించి ప్రతిరోజు రాత్రింబవళ్ళు కష్టపడి చదివేది. అన్ని పరీక్షలలో ముందుండేది. ఇలా తను ఎంతో బాగా చదివి 10th క్లాస్లో గొప్ప మార్కులతో ముందుకు వెళ్ళి కూతురుని గొప్ప స్థాయిలో ఉంచడం కోసం సుమతి ప్రతిరోజు ఎంత కష్టం వచ్చినా ఆ కష్టాన్ని దిగమింగుకుంటూ పొలం పనులు చేసుకుంటూ కూతురునైతే ఒక మంచి స్థాయిలో నిలబెట్టింది. తను అనుకున్నది తాను సాధించింది.
తను ఇన్నాళ్ళు పడ్డ కష్టానికి మంచి ఫలితం దేవుడు ఇచ్చాడని చాలా సంతోషించింది. తన కూతురు పుట్టిన తర్వాత చూడటానికి కూడా రాని అత్తగారు, తన భర్త మరణం తర్వాత తాము బ్రతికి ఉన్నామా లేదా చచ్చామా అని కూడా పట్టించుకోని అత్తగారు ఇప్పుడు తన ఇద్దరు కొడుకులు ఆస్తినంతా లాక్కొని తనకు పట్టెడు అన్నం పెట్టడానికి కూడా ఇష్టపడడం లేదు. ఆ విషయం తెలుసుకున్న సుమతి వెంటనే తన అత్తగారిని తన దగ్గరికి తీసుకొని వచ్చింది. అందరూ కూడా మీ అత్తగారు నీ పట్ల అంత కర్కశంగా ఉన్నారు కదా, మరి నువ్వెందుకు తనను నీ దగ్గరికి తెచ్చి పెట్టుకున్నావు అని అడగగా, దేవుడు అన్నీ చూస్తూ ఉంటాడు, తన తప్పు తను తెలుసుకుంది కదా, ఇప్పుడెందుకు, ఇప్పుడైనా తను సంతోషంగా ఉండని అనేసి నా దగ్గరికి తెచ్చుకున్నాను. మనవరాలి పెళ్ళి చూసి తను కూడా సంబరపడిపోతుంది కదా. అలా సుమతి తన కూతురు పెళ్ళి అంగరంగ వైభవంగా చేసి తన అత్తగారిని తన దగ్గర పెట్టుకొని తల్లిదండ్రులతో చాలా సంతోషంగా ఉంది. కథ మొత్తం విన్నారు కదా, ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే కథ నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye bye.